మనలో చాలా మంది ఎఫ్ఎన్ఓ ట్రేడింగ్లో అయితే పార్టిసిపేట్ చేస్తూ ఉంటాము. అయితే మనం పార్టిసిపేట్ చేసేటప్పుడు మనకు ఆపోజిట్ పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఎవరైనా విషయం చాలా మందికి క్లారిటీ ఉండదు. అలాగే వాళ్ళు ఎన్ని టైప్స్ ఉంటారో కూడా క్లారిటీ ఉండదు. అయితే ఇప్పుడు డైలీ ఎఫ్ఎన్ఓ ట్రేడింగ్ యాక్టివిటీలో ఎన్ని టైప్స్ ఆఫ్ పార్టిసిపెంట్స్ అనే వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారనేది ఇప్పుడు క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం, వినండి. మెయిన్లీ ఎఫ్ఎన్ఓ ట్రేడింగ్లో డైలీ పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఫైవ్ టైప్స్ ఉంటారు. వాళ్ళు ఎవరంటే ఎఫ్ఐఐస్, డిఐఐస్, అలాగే ప్రాపర్ డెస్క్స్, అలాగే హెచ్ఎన్ఐస్ అండ్ సూపర్ హెచ్ఎన్ఐస్, అలాగే రిటైల్ ట్రేడర్స్. ఓవరాల్గా ఫైవ్ టైప్స్ ఆఫ్ పార్టిసిపెంట్స్ అనేవాళ్ళు డైలీ ఎఫ్ఎన్ఓ ట్రేడింగ్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఫైవ్ టైప్స్ ఆఫ్ పార్టిసిపెంట్స్ గురించి వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. నెంబర్ వన్ చూసుకుంటే ఎఫ్ఐఐస్ అంటే ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్, అంటే యూఎస్ఏ, యూకే, దుబాయ్, అలాగే సింగపూర్ లాంటి దేశాల నుంచి వచ్చే పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు. వీళ్ళ వల్ల మార్కెట్ అనేది బుల్లిష్ కానీ బేరిష్ కానీ అవుతుంది. ఇంకా నెక్స్ట్ నెంబర్ టూ చూసుకుంటే డిఐఎస్ అంటే డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్, అంటే మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద సంస్థలు like L I C, mutual funds, banks, అలాగే ఇన్సూరెన్స్ కంపెనీస్. ఇవన్నీ మన మార్కెట్ని స్టేబిలైజ్డ్గా ఉంచుతాయి. ఇంకా నెక్స్ట్ నెంబర్ త్రీ చూసుకుంటే ప్రాప్ డెస్క్స్ అంటే ప్రొప్రియేటరీ ట్రేడర్స్, అంటే వీళ్ళు బ్రోకరేజ్ కంపెనీస్. అంటే బ్రోకరేజ్ కంపెనీస్ అనేవి వాళ్ళ సొంత డబ్బులతోటి డైలీ మార్కెట్లో ట్రేడ్ చేస్తూ ఉంటారు, like Zerodha, I C I C I direct and etcetera. ఇంకా నెక్స్ట్ నెంబర్ ఫోర్ చూసుకుంటే హెచ్ఎన్ఐస్ అండ్ సూపర్ హెచ్ఎన్ఐస్, అంటే వీళ్ళ నెట్వర్క్ అనేది ఐదు కోట్ల నుంచి యాభై కోట్లకు పైగా ఉన్న వాళ్ళని హెచ్ఎన్ఐస్ మరియు సూపర్ హెచ్ఎన్ఐస్ అంటారు. అయితే వీళ్ళు ఇండివిజువల్గా మార్కెట్లో ట్రేడింగ్ అయితే చేస్తూ ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు డైరెక్ట్గా కంపెనీ సీఈఓతోనే మాట్లాడి ఆ కంపెనీలో స్టేక్ అనేది కొనుక్కుంటూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ లాస్ట్ నెంబర్ ఫైవ్ చూసుకుంటే రిటైల్ ట్రేడర్స్, అంటే మనలాంటి చిన్న చిన్న ట్రేడర్స్. అంటే మన దగ్గర క్యాపిటల్ చూసుకుంటే ఫైవ్ థౌసండ్ నుంచి ఫైవ్ ల్యాక్స్ ఈ రేంజ్లో ఉండే ట్రేడర్స్ని రిటైల్ ట్రేడర్స్ అంటారు. లేదా అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా రిటైల్ ట్రేడర్స్ అంటారు. అయితే మోస్ట్లీ మనలాంటి రిటైల్ ట్రేడర్స్ అనేవాళ్ళు ఈ మార్కెట్లో పార్టిసిపేట్ చేసి మనీ అయితే లాస్ అవుతూ ఉంటారు. సో ఇవి ఓవరాల్గా ఫైవ్ టైప్స్ ఆఫ్ పార్టిసిపెంట్స్ అనేవాళ్ళు డైలీ ఎఫ్ఎన్ఓ ట్రేడింగ్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అయితే ఈ ఫైవ్ టైప్స్ ఆఫ్ పార్టిసిపెంట్స్ అనేవాళ్ళు డైలీ మార్కెట్లో ఎంత పర్సంటేజ్ అనేది పార్టిసిపేట్ చేస్తున్నారు, అలాగే మార్కెట్లో వీళ్ళ రోల్ ఏంటి అనేది మీరు క్లియర్గా క్లారిటీగా తెలుసుకోవాలంటే ఫుల్ లెంత్ వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలాగే కంటెంట్ అనేది ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కనుక అకౌంట్ ఫాలో చేయండి, రీల్ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you.